Hello friends, welcome to Job Aspirants channel. తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ నంబర్ తేదీ July 22, 2025. Department ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. Post పేరు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. మొత్తం ఖాళీలు 100. ఉద్యోగ వివరాలు. పోస్టింగ్ ఏరియాస్ జిల్లా కేడర్, ప్లెయిన్ మరియు agency areas. Reservations SC, ST, BC, EWS, women, ex servicemen, meritorious sports persons. అర్హతలు: botany, forestry, horticulture, zoology, physics, chemistry, maths, statistics, geology, అగ్రికల్చర్లో degree లేదా కెమికల్, మెకానికల్, సివిల్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్స్ డిగ్రీ. వయసు పరిమితి జూలై 1, 2025 నాటికి 18 నుంచి 30 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 ఏళ్లు రాయితీ. ఎస్సీ సెన్ సిఎఫ్ వేకెన్సీస్ 10 ఏళ్లు రాయితీ. వేతనం 32,670 నుంచి 1,01,970 వరకు ఉంటుంది. బ్రేకింగ్ న్యూస్. శ్రీకాకుళం ప్రభుత్వ general hospital data entry operator cum computer assistant ఉద్యోగాల నియామకానికి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఫిజికల్ స్టాండర్డ్స్. పురుషులు ఎత్తు 163 సెంటీమీటర్లు, ఛాతీ 84 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు. ఎక్స్పాన్షన్. మహిళలు ఎత్తు 150 సెంటీమీటర్లు, ఛాతీ 79 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు. ఎక్స్పాన్షన్. వాక్ టెస్ట్ పురుషులు 25 కిలోమీటర్లు 4 గంటల్లో పూర్తి చేయాలి. మహిళలు 16 కిలోమీటర్లు 4 గంటల్లో పూర్తి చేయాలి. ఎలా అప్లై చేయాలి? డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైటులో OTPR registration చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసి ఫీజు చెల్లించాలి. అప్లికేషన్ సమర్పణ తర్వాత ప్రింట్ తీసుకోవాలి. Application fee. Application processing fee 250.
Exam fee 80. SC, ST, BC, EWS, ex servicemen, white card families exam fee మినహాయింపు. Selection process: Screening test, prelims 150 మార్కులు. మెయిన్ ఎగ్జామ్ 300 మార్కులు. Physical test, walk test, medical qualifying. Computer proficiency test CPT qualifying. ముఖ్యమైన తేదీలు: Online application start July 28, 2025. Last day August 17, 2025, రాత్రి 11:59 వరకు. స్క్రీనింగ్ టెస్ట్ సెప్టెంబర్ 7, 2025. మెయిన్ ఎగ్జామ్ తేదీ తర్వాత ప్రకటిస్తారు. ముఖ్యమైన సూచనలు: అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు అన్ని వివరాలు చెక్ చేయాలి. ఫిజికల్ స్టాండర్డ్స్ తప్పనిసరి. హాల్ టికెట్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేయాలి. ఒకసారి ఫీజు చెల్లిస్తే రీఫండ్ లేదు. Exam pattern, syllabus. Screening test. Part A, general studies, mental ability, maths. SSC standard 75 ప్రశ్నలు, 75 మార్కులు. పార్ట్ బి, జనరల్ ఫారెస్ట్రీ 75 ప్రశ్నలు, 75 మార్కులు. Main exam. Paper 1, general studies, mental ability 150 మార్కులు. పేపర్ 2, జనరల్ ఫారెస్ట్రీ 150 మార్కులు. నెగటివ్ మార్కింగ్: ప్రతి తప్పు సమాధానానికి 1.3 మార్కులు కట్ అవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.